Mangalagiri 12వ వార్డులో మృతి చెందిన దేవరకొండ సుబ్బులు అనే మహిళ మట్టి ఖర్చులకు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ 10,000 రూపాయలు పంపారు. నగదును స్థానిక నాయకులు మృతురాలు కుటుంబానికి అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు శంకా బాలాజీ గుప్తా, శివశంకర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రోజున 12వ వార్డుకు చెందిన శ్రీ దేవరకొండ సుబ్బులు గారు అకాల మరణం చెందినందువలన వారికి మన mangalagiri శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారు వారి మట్టి ఖర్చుల నిమిత్తం 10,000 రూపాయలు పంపించినారు. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.